హాయ్ అండి, welcome to ABC bulls. నేను మిషవా. ఈరోజు మరో సరికొత్త వీడియో తోటి మీ ముందు రావడం జరిగిందండి. 24వ తారీఖు ఆగస్టు 2025 ఆదివారం kodada santa అండి ఇది. చాలామంది kodada santa అడ్రస్ అడుగుతున్నారు. kodada santa అడ్రస్ వచ్చేసి సూర్యాపేట, తెలంగాణ, సూర్యాపేట జిల్లా కోదాడ అండి. బస్ స్టాండ్ నుంచి 1.5 కిలోమీటర్ ఉండిద్ది దూరం ఇది. బస్ స్టాండ్ దగ్గర ఆటో ఎక్కినా రావచ్చు. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఈ వారం కూడాను మంచి ఒక జత కొనడం జరిగింది మనము. చాలా బాగున్నాయి. ఫుల్ వీడియోలో ఆ దూడలు ఉంటాయి చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళి మార్కెట్ ఎలా ఉంది, రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ప్రతి వారంతో పోలిస్తే ఈ వారం మాత్రం ప్రైజెస్ కానీ దూడల క్వాలిటీలు కానీ చాలా బెటర్గా వచ్చాయండి. ఇలా రావడం 5 వారాల తర్వాత ఇదే ఫస్ట్ టైము. చూద్దాం, వీడియోలోకి వెళ్దామండి. చూద్దామండి ఈ వారం మార్కెట్ సంత రేట్లు ఎలా ఉన్నాయి మొత్తం చూపించడానికి ట్రై చేద్దాం. అయితే రైతులు కానీ బేరగాళ్ళు కానీ ప్రైస్ డీటెయిల్స్ మనకి చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారండి. దయచేసి వీక్షకులు అర్థం చేసుకుంటారనుకుంటాము. దయచేసి అర్థం చేసుకొని మంచి దూడలే చూపిస్తాను. కుదిరినప్పుడు వాళ్ళకి ఇష్టంగా వాళ్ళు విల్లింగ్గా ఉంటేనే ప్రైజెస్ చెప్పడానికి ట్రై చేస్తాను. మంచి దూడలు మాత్రం మ్యాక్సిమం కవర్ చేద్దాము. వీడియో చూస్తూనే ఉండండి. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయమాకండి. మనం కొన్న దూడలు మాత్రం మిడిల్లో ఉంటాయి, వీడియో మిడిల్లో ఉంటుంది. ఇది వచ్చేసి జత 70,000 చెప్పారండి. దూడ ఇది బారు బాగుంది. ఈ దూడ వచ్చేసి 38,000 చెప్తున్నారండి. ఈ దూడ కూడా వ్యవసాయం చేసుకునే వాళ్ళకి సన్నీళ్ళు మంచి దూడ అండి. ఆ గట్టి దూడ. వీళ్ళు 40,000 చెప్పారు. హైట్ ఉంది బాగానే. వాళ్ళు 32,000 అడుగుతున్నారు. వారం సంతకి మాత్రం మంచి మంచి దూడలు వచ్చాయండి. పండగ కావడం వల్ల రేపు వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితి ఉండటం వల్ల ఖర్చులకు డబ్బులు కావచ్చు ఏదన్నా కానీ మంచి దూడలు వచ్చాయి. ఒక 4 వారాల నుంచి అయితే దూడలు ఏం రావట్లేదు పెద్దగా. ఈ వారం మాత్రం సాటిస్ఫైడ్, దూడలు బాగా వచ్చాయి. రేట్లు కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి ప్రతి వారంతో పోలిస్తే. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి వారం కూడాను మంచి మంచి కొత్త కొత్త వీడియోలతోటి ప్రతి వారం kodada santa వీడియోతోటి మీ ముందు ఉంటాను.
ఇదిగోండి ఇందులో ఆ పెద్ద దూడ ఉంది కదా, దాన్ని ఇదిగోండి పెద్ద దూడని ఇందాక 40,000కు ఫైనల్ ఇస్తా అన్నాడు. వాళ్ళు 35 కాడికి వెళ్ళిపోయారు ఫైనల్గా. దూడైతే మంచి సైజు వస్తుందండి. ఫీల్డ్లో కాదులే కానీ వ్యవసాయం వాళ్ళకి మాత్రం మంచి దూడ.
మూడు
ఈ దూడ బాగుంది, ఎన్ని బారులు బాగా
గవర్నమెంట్లో ఎట్టుకోరా బండి దిప్పురా నా కింద.
దిండు కుదిరింది, పేట అంతా కుదిరిందండి దూడ. ఎందుకంటే వాళ్ళు అందుకే నెంబర్లు ఇవ్వడానికి ఇబ్బంది పడేది. రోజుకు 30 ఫోన్లు వస్తున్నాయి అంట. కొనే వాళ్ళే ఫోన్ చేయండి, వాళ్ళని పాపం ఇబ్బంది పెట్టడం దేనికి, కొందాం అనుకున్న వాళ్ళే ఫోన్ చేయండి. మరి ఒకరికన్నా ఇప్పించావా? అదిగో చూడండి వాళ్ళ బాధలు. మీరేం ఫోన్ చేస్తారు, కొనేవాళ్ళు కొనరు. సంతకు రాకపోతే అవును, నీవు వాళ్ళ దూడలు కావాలంటే మీ అడ్రస్కి రమ్మని అడుగు పోయి ఇప్పి. అమ్మ అదిగో చూడండి. అందుకేనండి బేరగాళ్ళు రేట్లు చెప్పడానికి నెంబర్లు ఇవ్వడానికి భయపడతారు. మన వాళ్ళు మామూలు వాళ్ళు కాదుగా సబ్స్క్రైబర్లు. ఇదిగోండి ఈ జత, అతనే 65,000కు ఫైనల్ ఇస్తా అంటున్నాడు, వీళ్ళు 50,000 ఇస్తా అంటున్నారు జతలు. ఇదిగోండి ఈ దూడ బాగుందండి. ఈ దూడ అంటే ఈ ఫీల్డ్ దూడలు అయితే కాదులేండి, వ్యవసాయం దూడలే, ఫీల్డ్ దూడలు అయితే కాదు ఇవి. వ్యవసాయాలకి గట్టి వరుస దూడలు అయితే. ఈ దూడ మాత్రం బాగుందండి, రైట్ సైడ్ది. ఆ పేడ పూసుకుంది కాకుండా దాని పక్కదే దూడ మంచిది. చిన్న దూడ 28,000కు అమ్ముడుపోయిందండి ఇది. దూడ ఎదురు అంతా బాగుంది, దీనిది కూడా సైజు వచ్చింది.
దాన్ని ఆ లేగానే కలుస్తుంది గోరు, ఈ లేగానే కలుస్తుంది మంది.
నేను ఆ పక్కకు ఉండేదేనా
మందే బాబాయ్ జత
జత ఏంది మరి? ఒకదాని పెద్దాన్ని తెచ్చా, ఒకదాని చిన్నదాన్ని తెచ్చా?
2 60 రెండు జతలు, ఈ రెండు జతలు.
ఈ దూడ బాగుందండి. యాక్చువల్గా మనం తీసుకుందాం అనుకున్నాం. ఇది ఏదో రూమ్ కానీ బలంగా ఉంది దూడ. పూసముఖ తగ్గడం వల్ల కొంచెం బారు తగ్గింది మన ఇంట్లో ఉన్న దానికంటే, దానివల్ల ఇది తీసుకోలేదు. దూడ మాత్రం బాడీ కావాల్సినంత బాడీ వచ్చింది, సైజు ఉంది, 8 నెలల వయసు ఉండిద్ది. స్పీడ్ దూడ కూడా రంగు కూడా మంచి రంగు. తీసుకుందాం అనుకుని కొంచెం బారు తగ్గడం వల్ల ఆగాం. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వారం సంతలో మాత్రం మంచి మంచి దూడలు వచ్చాయండి. ప్రతి వారం లాగా ఈ వారం సరుకు రాలేదు, దూడలు బాగాలేవు అనే ఛాన్స్ కూడా లేదు. ఇది వచ్చేసి జత 65,000 చెప్పారండి దడ. మనోళ్ళు 48 దాకా అడిగి వెనక్కి వెళ్ళిపోయారు. మరి కొన్నోళ్ళు ఉన్నారేమో, ఎంత కొన్నారు, ఇవి కొని పక్కన పెట్టారు. ఈ దూడ మాత్రం మంచిదండి, బారుంది, కుదిరింది దూడ. కాస్త కొంచెం ముందు కుంగింది దూడ, నడుము పళ్ళు. ఒంగోలు జాతిలో ఎర్రదండి, రంగు పోద్ది అది. ప్యూర్ ఒంగోలు జాతి, హెవీ బాడీ, హెవీ బోను. కొంచెం మందంగా ఉంది దూడ, తోలు మందం. ఈ జత అండి వ్యవసాయం చేసిన వాళ్ళకి మంచి జత అండి, బాగా యాక్టివ్గా ఉన్నాయి. దూడ అందులో బాగుంది. ఇది 70,000కు అమ్ముడుపోయినాయి. ఇదిగోండి, ఇది పాలబట్ల ఆవు అంటారు, పాలబట్ల అంటారు ఈ రంగుని. రేర్ కలర్ జాతి గురించి తెలిసిన వాళ్ళు ఈ రంగుని బాగా లైక్ చేస్తారు. ఇదిగోండి, ఇవేనండి మనకున్న జత.
7 months ఉంటాయి. మంచి సైజులు, ఫీల్డ్కి పనికి వచ్చే దూడలు. ఇవి మాత్రం ప్యూర్ ఒంగోలు అండి. ఒంగోలులో అలక మచ్చలు పుట్టినాయి. దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ దూడలు వచ్చేసి 2000 తక్కువగా 1,00,000 రూపాయలు పడ్డాయండి. 1,00,000 రూపాయలు పడ్డట్టే. వీటికి చాలా కాంపిటీషన్ జరిగింది ఇవాళ. చాలామంది వచ్చారు మనం కొనేటప్పటికి. మార్కెట్లోనే ఇవాళ టాప్ 3లో ఉంటాయి. ఈ జత 60,000 చెబుతున్నారండి. చూడండి, ప్యూర్ ఒంగోలు జాతి. 42,000 చెప్పాడు దూడని. దూడ బాగుంది. దూడ ఇది బాగుందండి. మేము తీసుకుందాం అనుకున్నా కానీ తోక కుచ్చి తోక అని చెప్పి వదిలేసాం. మంచి దూడ. దూడ మాత్రం ఇది ఎక్సలెంట్గా ఉందండి. 42,000కు ఫైనల్ అయితే ఇస్తా అన్నాడు దీన్ని. దూడ పేట కానీ అంతా బాగుంది. కొంచెం బారు తగ్గింది. బారు ఉన్నట్టయితే 50,000 ఆగేది అది దూడ. కొంచెం బారు ఉన్నట్టయితే ఈ సైజులో ఈ బాడీలో బారుంటే మాత్రం ఆగేది కాదు. నడుము పూస తగ్గింది. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ABC bulls ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందండి. మన సబ్స్క్రైబర్స్ ఉన్నట్టయితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయడానికి ప్రయత్నించండి.
ఉంటా.
ఈ ఎంత పడ్డాయి అంటున్నానా?
సరే సరే నాయా.
ఈ ఎంత పడ్డాయి అంట జత?
1,20,000.
లక్ష? 1,20,000.
నా 1,20,000 1,10,000 పడ్డాయి బాబాయ్.
దూడ బాగుంది ఇది.
దోడ ఏం బాగుందిలయ్యా,
బారు లేదు కాకపోతే బారు కొంచెం బాడీ మాత్రం.
బాడీ ఉందిలే కానీ ఆరిపోట కాదు ముందుకే.
ఈ జత వచ్చేసి 95,000 పడ్డాయండి. జత 50,000 అండి. దూడ ఇది బాగుంది. బారు బాగుంది, మంచి బాడీ.
దూడ అవతల వేసుకొని సన్నీళ్ళలో బాగుంది. మేము తీసుకుందాం అనుకున్న లోపు కొనేసారు దీన్ని. బారు బాగుంది, అవునట్టుంది పుటక. ఇదిగోండి ఎన్ను బారు దిండు అంటే ఇది ఎట్టు ఉండాలి. చిన్నదానికి దీన్ని చూడండి, పేట ఎట్ట పుట్టిండు అసలు, అలా ఉండాలి కుదురక. బాడీలు కూడా మంచి బాడీలు వస్తాయి. అది పీట పుట్టింది మాత్రం సైజు చెప్పలేము, రాలేదేమో. కొంచెం మీడియం 58 దాకా వస్తాయి. కొన్నావా? ఎంత కొన్నా? ఎంత పడ్డాయి? బేరగాడు 50,000 పడ్డాయి అంటండి. దూడలు మాత్రం నెంబర్ 1 ఉన్నాయి. టెంపర్ ముక్క బుడ్డది. ఏ ఊరు?
ఆటో కావాలన్నా?
ఈ పెద్దది 30,000 అండి అడుగుతున్నారు. ఈయన వెళ్ళిపోతున్నాడు. చూపించా చూపించా. ఇదిగోండి ఆయన రైతు, ఈయన బేరగాడు కాదండి, రైతు. దూడ మాత్రం సూపర్ ఉంది, ఒంగోలు జద్ది, మంచి మెడకూసు అంతా ఉంది, బార్లేదు. 42,000. దూడలు ఇవన్నీ అమ్ముడుపోయినాయండి. ఇదిగోండి ఈ వారం కొన్న దూడకి నాన్నగారు సుళ్ళు ఎలా ఉంటే చెప్తారు చూడండి. సుళ్ళు అడుగుతున్నారు కదా ప్రతి వారం.
ఈ చెవులు ఇదిగో కనుసోగలు
చెప్పు నాన్న. కనుసోగాలంటే అక్కడ సుడి ఉండాలా? ఉంటే తప్ప,
రెండు పక్కలు ఉంటే మంచిది, లేదు కుడి పక్కన ఉంటే మంచిది, లేదా అసలు లేకపోతే బాధ లేదు.
రెండు పక్కలు ఉంటే మంచిది, అసలు లేకపోయినా మంచిదే. రాజు సుడి అంటే
రాసుడు
ఇక్కడ ముందు తల మీదే బాస్కం సుడి అది.
బాసికం
ఇంకా
ఏడకు రాకూడదు, అది
పైకి రాకూడదు.
రాసుడు
అది రాజుసుడి.
రాసుడి బ్యాలెన్స్
అది ఎలా ఉంటే తప్పు, ఎలా ఉంటే కరెక్ట్?
బెతక తగలకుండా ఉండాలి, బెతక లోనకొస్తే తప్పు.
తప్పు. అది వెనక్కుంటే రాసుడే.
ఏడుంటే సరిపోదు సుడి, ఇటు వస్తే పాడి సుడి, అది దాని లెక్క. ఇగో ఈ మడతలు కాసుకొని ఉంటే చిలకలు లోనుంటే ఏం లేదు, మడతలు కాసి పైన లేదు.
ఆ సుడి లోపల ఉన్నా తప్పులేదు.
ఈ మడతలు దిగితే చిలకలు, మోకాళ్ళకు వస్తే తడికెళ్ళు,
ఇంకా ఎదురు రొమ్ము.
రొమ్ములు ఇవి రెండు పక్కలు ఉండాలా. నేను కుడి పక్క ఉండా కానీ ఏం పర్లా, అసలు లేకపోయినా ఇబ్బంది లేదు.
అసలు లేకపోయినా ఇబ్బంది లేదు. వెనకాల
పేరుముట్టుడి
నేను తెచ్చంటే పోను, నా నల్ల పార్టీ పోయానే.
అది ఆసనం కాంచి రెక్క కింద ఉండాలా.
కింద ఉండాలా?
ఇదిగో మొత్తలు రెండు ఏడు ఉండాలా, లేదా అసలు లేకపోయినా పర్వాలా. ఇక్కడ గీరు ఉంటే తొండ గీరు, ఒంటి మీద ఏడన్నా ఒంటి మచ్చ ఉంటే అది కొరివి మచ్చ,
ఒంటి మీద ఏదన్నా మచ్చ ఉంటే, సింగిల్ మచ్చ ఉంటే.
ఒక మచ్చ ఉంటే కొరివి మచ్చ.
అలక బట్టలు అంటే అలకలంటే ఏంది?
అలకలు
బట్టలు అంటే ఏంది? అలకలంటే పెద్ద పెద్ద ఉంటాయి, అలకలంటే చిన్న చిన్న డాట్స్ వస్తాయా?
మచ్చలంటే పెద్ద పెద్దవి, అలకలంటే ఈ జిలుగు.
దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అండి. ఇవి పెదకాకాని, గుంటూరు పెదకాకాని అండి, వాళ్ళు కొన్నారు. ఈ జత కొన్న వాళ్ళు ఫీల్డ్లోకి వద్దామని ఇంట్రెస్ట్ తోటి జత తీసుకున్నారండి. ARY bulls పేరు, ఆళ్ళ రాజేష్ యాదవ్. ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు ఈ జత కొనడం జరిగిందండి. జత ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇది కూడా కొన్నారు, 3 కొన్నారు.
పోతే 500తోనే పోయింది.
ARY bulls రావచ్చు, ఇక నెక్స్ట్ ఇయర్కి పాలపల్లలో దిగొచ్చు. నెక్స్ట్ ఇయర్ అంటే ఇది దసరా కదండి, నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి నుంచి దిగొచ్చు, రావచ్చు. ఇది వచ్చేసి ఓవరాల్ సంత వీడియో అండి. మీకు ఏదన్నా దూడల గురించి కానీ ఏదన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా సంత వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ దూడలు రాంబాబు అన్నయ్య కొన్నాడు. ఇవి వచ్చేసి చిన్న దూడలు అండి, 3 నెలల వయసు, 50,000కు కొన్నారు. ఈ రాంబాబు అన్నయ్యలు కొన్నాయా దూడలో ఇది బాగుందండి. ఈ రాంబాబు అన్నయ్యలు కొన్నాయి. మొత్తం రాంబాబు అన్నయ్యలు కూడా 3 జతలు కొన్నారు. ఈ 3 వాళ్ళే, 3 జతలు.
ఎంత పడి జింక జింక ఉన్నట్టుందిగా. జింక దా
పెట్టు వాట్సాప్లో.
జింక ఉన్నట్టుంది బాబా.
లక్ష్మయ్య లక్ష్మయ్య ఇట్రా మన ఇద్దరు కనపడదురా.
ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
కర్నూలు జిల్లా డోన్ తాలూకా
కర్నూలు జిల్లా డోన్ తాలూకా. పేరు పెద్దొడ్డి.
పెద్దొడ్డి.
ఒకటే కొన్నారా?
ఒకటే ఉంది
దీని జత ఉందా ఇంటికాడ? ఇక్కడే కొన్నారా? అంత ముందు నుంచే ఉంది అది?
ఇక్కడే కొన్నాం.
ఇక్కడే కొన్నారా?
ఇక్కడే కొన్నా. అది 46, ఇది 40.
ఇది 40 పడిందా? రేట్లు ప్రతి వారంతో పోలిస్తే ఈ వారం ఎట్లా ఉంది?
బాగుంది,
ఈ వారం రేట్లు
ఈ వారం రేట్లు దూడలు మంచిగా వచ్చినాయి, రేట్లు కూడా బాగా రాలే.
ఈ వారం నాలుగు వారాలతో పోలిస్తే ఈ వారం చాలా బెటరు.
బెటర్, చాలా బెటర్.
ప్రతి వారం దూడలు ఎత్తుక్కోవటం, ఒక దూడ దొరికినా చాలు అనుకునేవాళ్ళు. ఈ వారం మంచి మంచి దూడలు వచ్చాయి.
95,000 కొన్నది ఇల్లే అయ్యి.
ఓకే అండి, అదండి ఈ వారం kodada santa. చూస్తున్నారు కదా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ పాతవారైతే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నవారంటే పాతవారైతే మాత్రం ప్రతి వీడియోని లైక్ చేసి ఫాలో అవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఎద్దుల పందాలు స్టార్ట్ అయితే మాత్రం ఇంకా పందాల్లోకి వెళ్ళిపోద్ది. అప్పుడు వీక్లీ ఉండకపోయినా వీక్ బై వీక్ సంతకు వస్తాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దూడల గురించి కానీ, ఏదన్నా ఒంగోలు జాతి గురించి కానీ ఏదైనా డౌట్స్ ఉంటే నాకు తెలియని కూడా ఏదైనా తెలుసుకోవడానికి ట్రై చేస్తాను, నాకు ఉపయోగపడుతుంది. కామెంట్ చేయండి. ఈ వారం ఇంతటితోటి ముగిచేద్దామండి. మరి మరో వారంతో, రేపు వచ్చే వారంతో మరో సరికొత్త వీడియోతోటి మీ ముందు ఉంటానండి. నమస్తే సార్.